హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంగా దంతవైద్యుల దారి విదేశాలకేనా అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. దంతవైద్యుల దారి విదేశాలకేనా? ఇక వినండి. దంతవైద్యుల విదేశీ బాట, అదనపు కోర్సులతో ఉపాధి అవకాశాల అన్వేషణ, ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రయత్నం, స్థానిక ఆసుపత్రుల్లో అత్యవసర వేతనాలే, సొంత క్లినిక్కులకు ఆదరణ అంతంతే. కనుక దంత వైద్యులకు భవిష్యత్తు ఆందోళనకరంగా తయారవుతుంది. ఐదేళ్ల పాటు కోర్సు చదివి బీడీఎస్ డిగ్రీ పట్టాలు పొందిన వీరికి ప్రైవేట్ క్లినిక్కుల్లో పదిహేను నుంచి ఇరవై వేల వరకు మాత్రమే వేతనం అందుతుంది. స్వల్ప వేతనాలతో పనిచేయలేక కష్టపడి ప్రారంభించిన సొంత క్లినిక్కులకు ఆదరణ లభించక ఆర్థికంగా సతమతమవుతున్నారు. వీటికి తోడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యుల పోస్టుల భర్తీ తక్కువగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ఆర్థిక వెసులుబాటు కలిగిన దంత వైద్యులు బీడీఎస్కు అదనంగా ఎంబీఏ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ వంటి కోర్సులు చేసి ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకుంటున్నారు. కెనడా, అమెరికా, ఇతర దేశాల్లో రెండేళ్ల biostatistics, epidemiology, data analytics తదితర మాస్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ కోర్సులు చేస్తూ స్థిరపడుతున్నారు. ఏటా రెండు ప్రభుత్వ ఏటా రాష్ట్రం నుంచి సుమారు ఐదు వందల మంది దంతవైద్యులు విదేశాలకు వెళ్తున్నారని అంచనా. రాష్ట్రంలోని రెండు ప్రభుత్వ, పదిహేను ప్రైవేట్ దంత వైద్య కళాశాలల్లో కలిపి బీడీఎస్లో ఒక వెయ్యి ఏడు వందలు, పీజీలో మూడు వందల యాభై వరకు సీట్లు ఉన్నాయి. నీట్ ద్వారా రెండో ప్రయత్నంలోనూ ఎంబీబీఎస్లో సీటు రానివారు బీడీఎస్లో చేరుతున్నారు. వీరిలో ఎనభై శాతం అమ్మాయిలే ఉంటున్నారు. ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు సంవత్సరానికి విజయవాడ ప్రభుత్వ డెంటల్ కళాశాలలో చేరిన వారిలో తొంభై ఐదు శాతం మంది అమ్మాయిలే ఉన్నారని ప్రిన్సిపల్ డాక్టర్ శ్రీనివాసరావు తెలిపారు.
బీడీఎస్ పూర్తయ్యాక చాలా కొద్దిమందే పీజీలో చేరుతున్నారు. కొందరు బీడీఎస్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగాల్లో స్థిరపడుతున్నారు. డెంటల్ డాక్టర్లకు సిహెచ్సి, ఏరియా, జిల్లా ఆసుపత్రుల్లో మాత్రమే ఉద్యోగాలు ఉన్నాయి. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ఈ వైద్య పోస్టుల భర్తీకి ప్రకటన ఇవ్వడమే అరుదుగా కాగా ఒక్క పోస్టుకు ఎనిమిది వందల చొప్పున దరఖాస్తులు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఏరియా ఆసుపత్రుల్లో డెంటల్ పీజీతో పాటు ఇతర కోర్సులు చేసిన వైద్యులు హాస్పిటల్ అడ్మినిస్ట్రేటర్గా పనిచేస్తున్నారు. పీజీ పూర్తి చేసిన వారికి సర్వజన ఆసుపత్రుల్లో ఒకటి రెండు పోస్టులు మాత్రమే ఉంటున్నాయి. బీడీఎస్ తర్వాత ఎంబీఏలో హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ పూర్తి చేసిన వారు ప్రభుత్వ, కార్పొరేట్ ఆసుపత్రుల్లో పనిచేస్తున్నారని ఎండిఎస్ వైద్యుడు ఒక ఆయన తెలిపారు. మరి అలా కాకుండా ఇతర రంగాల్లో మాదిరిగానే డెంటల్ క్లినిక్ల మధ్య పోటీ పెరిగి కొత్తగా ఈ రంగంలోకి వచ్చిన వారు బాలారిష్టాలు ఎదుర్కొంటున్నారు. విశాఖ వంటి పెద్ద నగరాల్లో ఐదు వందల వరకు డెంటల్ క్లినిక్లు ఉండగా చిన్న జిల్లా కేంద్రాల్లోనూ అరవై నుంచి డెబ్భై వరకు ఉంటున్నాయి. వైద్యుల నైపుణ్యం ఆధారంగా రోగుల ఆదరణ లభిస్తుంది. ఇక అలాగనే మరి రాష్ట్రంలో దంత సమస్యలతో ఆసుపత్రులకు వెళ్ళేవారు తక్కువ సంఖ్యలో ఉంటున్నారు. పన్ను పుచ్చిపోయినప్పుడు, పంటి నొప్పి తీవ్రంగా ఉన్నప్పుడే దంత వైద్యులను సంప్రదిస్తున్నారు. పట్టణాలు, నగరాల్లో మాత్రం కొంత అవగాహనతో వైద్యుల వద్దకు వెళ్తున్నారు. బీడీఎస్లు సొంతంగా క్లినిక్లు ఏర్పాటు చేయాలంటే ఫర్నిచరు, ఇతర సౌకర్యాలకు కనీసం పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు పెట్టుబడి పెట్టాలి. సొంతంగా ప్రాక్టీస్ ప్రారంభించిన రెండు మూడేళ్ల వరకు నిరీక్షిస్తే గాని రోగుల నుంచి ఆదరణ కనిపించడం లేదు. రాష్ట్రంలో ప్రభుత్వాసుపత్రుల్లో దంతవైద్య విభాగంలో ఓపీ తక్కువ, రోగులకు బీమా సౌకర్యము అరుదే. విదేశాల్లో అక్కడి ప్రజలు క్రమం తప్పకుండా దంతవైద్య పరీక్షలు చేయించుకుంటారు, బీమా సౌకర్యము ఉంటుంది. అందుకోసం బీడీఎస్ పూర్తి చేసిన వారు అదనపు కోర్సులు చేయడం ద్వారా ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకోవచ్చు. ఎంబీఏలో health care management, public health diploma కోర్సులు, కాస్మెటిక్ డెంటిస్ట్రీ, ఇంప్లాంటాలజీ, ఆర్థోడాంటిక్స్ ఇతర స్పెషాలిటీల్లో అవకాశాలు ఉన్నాయని విదేశాలకు పయనమవుతున్నారు. పరిశోధనా రంగంలోనూ రాణించవచ్చునని ఎన్బిడిఈ యుఎస్ఏలో, ఓఆర్ఈ యూకేలో, ఏడిసి ఆస్ట్రేలియాలో రాత పరీక్షల్లో అర్హత సాధిస్తే సంబంధిత కోర్సుల్లో ప్రవేశాలు లభిస్తాయి. అదనపు కోర్సులు పూర్తి చేసిన వారు విదేశాల్లో ప్రాక్టీస్ ప్రారంభిస్తున్నారు అనేటువంటి విషయాల్ని మనం ఈనాడు సమాచార సౌజన్యంతో దంత వైద్యుల దారి విదేశాలకేనా అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వైద్య విజ్ఞాన సమాచారంగా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.